రేవంత్ రైతు ద్రోహి, కాంగ్రెస్ అంటేనే మోసం, దగ, నయవంచన, రైతు భరోసాపై మాట మార్చడంపై మండిపాటు, అన్ని కేంద్రాల్లో నిరసన తెలుపుతామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షం అని చెప్తున్నారు. సరిగా వాళ్ళు చెప్పే ముచ్చట్లు పక్కగా పెడితే సార్ నిజంగానే రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రైతు ద్రోహియా కాదా అని ఒకసారి చూసుకుంటే రైతు బంధు మీద కేసీఆర్ కేవలం పదివేల రూపాయలే ఇస్తా ఉన్నాడు. మేము ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఆరు గ్యారెంటీలు ఒకటి ప్రధానమైనది రైతు భరోసా. ఇక మేము పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం, రైతు కూలీలకు ఇస్తాం, బోనస్లు ఇస్తాం అని ఇవన్నీ చెప్పినటువంటి రైతులంటే రాష్ట్రానికి దేశానికి వెన్నుముకగా నిలిచేదే రైతులు. మరి గీయాల క్యాబినెట్ మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు తెలుసా? పదిహేను వేలు అని చెప్పి ఆరు గ్యారెంటీలు ఫిక్స్ చేసి ఆల్రెడీ రైతులకు ప్రకటించేసేసి రైతు భరోసా మీద ఇన్ని రోజులు ఎటువంటి ఒక చిత్తశుద్ధి లేకుండా ఆల్రెడీ ఒక పంట ఎగగొట్టి ఓ పంట ఎగ్గొట్టేసిర్రు. ఇప్పుడు మళ్ళీ శాటిలైట్ పెట్టి సర్వే చేస్తున్నాం, ఎవరెవరైతే పంటలు వేస్తా ఉన్నారో ఆ పంటలకి మాత్రమే మేము రైతు భరోసా ఇస్తాం, భరోసా కల్పిస్తామని చెప్పి ఇవాళ పన్నెండు వేల రూపాయలు ఫిక్స్ చేసి గాయాలే ఫిక్స్ చేశారు కదండి. ఆరు గ్యారంటీల మేనిఫెస్టో తెచ్చినప్పుడే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు అని చెప్పి ఫిక్స్ చేసినప్పుడు మరి ఇవాళ ఇదేం పద్ధతి అండి, ఇదేం కథ అండి? అంటే అప్పుడేమో అట్లా చెప్పి ఇప్పుడేమో మాటలు మార్చడం కరెక్టేనా? మరి మీరు రైతు పక్షపాత అవుతారా లేకపోతే మీరు రైతు ద్రోహ అవుతారా? ఒకసారి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచన చేసుకోండి. గాయాల పదిహేను వేలు అని చెప్పి జాప్యం చేసి జాప్యం చేసి సంవత్సర కాలం గడిచిన తర్వాత ఇగో ఈ రోజు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. దాని మీద కూడా ఒక క్లారిటీ లేనటువంటి పరిస్థితి. ఈ రైతుల మీద మీకు ఎంత చిత్తశుద్ధి ఉన్నది? మీ ప్రభుత్వం రైతుల మీద మరి ఎంత ప్రేమ చూపిస్తున్నది? గీడనే తెలిసిపోతున్నది, గీడనే తెలిసిపోతున్నది. క్లియర్గా సీదా ఒకటే అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వం పదివేలు ఇస్తా ఉంటే సరిపోతలేవు, మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పి మీ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ పెట్టారా లేదా? ఇన్ని రోజులు కూడా ఇస్తాం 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 అని చెప్పుకుంటూ వచ్చింది కానీ మరి ఎందుకో పదివేలే మళ్ళీ ఇస్తాం లేకపోతే పన్నెండు వేలు ఇస్తామని ఎందుకు చెప్పలేదండి? గీయాలేమో మరి గా ముచ్చట్లు చెప్తున్నారు, పన్నెండు వేలు ఇస్తాం. మరి ఏ మాట నమ్మాలండి? ఈ నమ్మ ఏది నమ్మాలి? ఇక మిగతా గ్యారంటీలు నమ్మొచ్చా? మిగతా గ్యారంటీలు నమ్మగలుగుతావా? గాయాలు ఒకటి మాట్లాడి ఓటు వేసిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇగో ఈ మాటలు మార్చితే గది ఎట్లా అవుతుందో మరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన, రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి. ఓ పంట ఇయ్యలేదు, మళ్ళీ జాప్యం చేసుకుంటూ వచ్చినాం. సంక్రాంతి దాకా వచ్చింది, సంక్రాంతికి ఇస్తామని చెప్పిర్రు. ఇది ఎప్పుడు మళ్ళా నవంబర్ చివరిలోనో లేకపోతే డిసెంబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో ఇవ్వాల్సింది సంక్రాంతికి అని చెప్పి చిన్నగా మెలుపుకుంటూ వచ్చిర్రు, ముందుకు వచ్చిర్రు. గియ్యాలేమో పన్నెండు వేలే ఇస్తామని చెప్పేసి చెప్తా ఉంటే మరి మీది రైతు ద్రోహి, రైతులకి మీరు ద్రోహం చేస్తున్నారా లేకపోతే రైతులకి మీరు మేలు చేసేటటువంటి ప్రయత్నమే చేస్తా ఉన్నారా? ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. కానీ ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గిదేం కథ, గిదేం కథ అండి. ఒక కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మంచి పార్టీ, ఇగో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని చెప్పి ఎంతో మంది రైతులు ఇలా మీకు ఓట్లేసి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తే గాయాలు ఒక మాట చెప్పి ఇవాళ ఒక మాట చేసేటటువంటి ప్రయత్నం, రైతుల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నం ఇగో ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది.